సర్వలోకములో ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు. డైలీ బ్రెడ్ అనేటటువంటి ఒక కార్యక్రమమును జరిగించమని ఆ దేవాది దేవుని ద్వారా పురికొల్పబడిన వాడనై రోజుకు ఒక చిన్న విషయాన్ని తెలియజేయాలని నేను ఆ దేవుని దగ్గర ఆజ్ఞ పొందిన వాడనై ఈరోజు మొట్టమొదటిగా అందులో మీరు తీసుకున్నటువంటి ఒక విషయం, గుర్తింపు లేని వారు కానీ దేవుని కొరకు నిలువబడిన వారు. న్యాయాధిపతుల గ్రంథములో కొన్ని విషయాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. న్యాయాధిపతుల గ్రంథములో శౌర్యకార్యములు జరిగించిన నాయకులు ఉన్నారు. వారు ఏహూదు, ఒత్నీయేలు, గిద్యోను, దెబోరా, యెఫ్తా, సంసోను. అదే సమయంలో అంతగా గుర్తింపబడని న్యాయాధిపతులు కూడా ఉన్నారు. వారు షంగరు, తోలా, యాయీరు, ఇబ్సాను, ఏలోను, అబ్దోను. వీరు కూడా నాయకులుగా ఉన్నారు. కానీ ఎవరు వీరిని గుర్తించారు? ప్రసంగికులు సంసోను గురించి చెప్తారు కానీ తోలా, యాయీరు, ఇబ్సాను, ఏలోను, అబ్దోను వారి గురించి చెప్పరు. అయితే దేవుడు వారిని మర్చిపోలేదు. వారి జీవితాల్లో నుండి కొన్ని పాఠాలు మనకు తెలియజేస్తూ వచ్చారు. మిగిలిన న్యాయాధిపతులు గుర్తింపబడ్డారు, ఎందుకంటే వారు యుద్ధాలు చేసి విజయాలు సాధించారు. కానీ తోలా, యాయీరు, ఇబ్సాను, ఏలోను, అబ్దోను లాంటి వారు ఎటువంటి యుద్ధాలు చేయలేదు. అందుచేత వారు వెలుగులోకి రాలేదు. కానీ వారు న్యాయాధిపతులుగా ఉన్నంతకాలం దేశము నిమ్మలముగా ఉంది. వారు పరిపాలించిన దినములలో యుద్ధము జరిగినట్లుగా గాని లేక దేశంలో అల్లరి జరిగినట్లుగా గాని వారిని గూర్చి వ్రాయబడిన భాగములలో ఎక్కడా లేదు. వారు సమాధానముతో పాలించారు. సాహస కార్యాలను జరిగించినటువంటి సంసోను జీవితంలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి. అతడు తల్లిదండ్రుల మాటకు అవిధేయత చూపాడు, వేశ్యా సాంగత్యము చేశాడు. అలాగే గిద్యోను కూడా చివరిలో ధనమును ఆశించి పొరపాటు చేశాడు. ఏఫోదు చేయించుకొని ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు కారణమయ్యాడు. కానీ తోలా, యాయిరు, ఇబ్సాను, ఏలోను, అబ్దోను అలా కాదు. వారిలో పొరపాట్లు ఉన్నట్లుగా లేఖనం ప్రస్తావించలేదు. వారు దేవుని ఎదుట నిందారహితముగా జీవించారు. ముగింపులో తోలా, యాయిరు, ఇబ్సాను, ఏలోను, అబ్దోను మనుషుల చేత గుర్తింపబడలేదు. కానీ వారి జీవితకాలములో దేవుడు వారికి అప్పగించిన పనిని నమ్మకముగా నెరవేర్చారు. బహుశా మనము కూడా మనుషుల చేత గుర్తింపబడకపోవచ్చు. అయినప్పటికీ దేవుని ఎదుట నిందారహితముగా జీవిస్తూ నమ్మకముగా సాగిపోదాం. దేవుడు ఈ చిన్ని వాక్యమును దీవించి మన అందరినీ ఆశీర్వదించుబడునుగాక. ఆమేన్.